హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Sangeethalasyavlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నా. అసలు ఈ మధ్య ఇలా ఒకదానిపైన ఒక ఫంక్షన్లు వస్తాయని అస్సలు అనుకోలేదనమాట. ఫస్ట్ సారి చేసినాం నా కూతురికి బర్త్డే, కానీ ఇంత బాగా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. ఏదో మా అన్న పిలిచినాడు, వచ్చి కేక్ కోసేసి వెళ్దాం అనుకున్నా. కానీ అంటే మా దృష్టిలో ఇది చాలా ఎక్కువే. ఇంకా బాగా చేస్తారు, కానీ ఎవరి హ్యాపీ వాళ్ళది కదా, ఏమంటారు? ఓకేనా ఫ్రెండ్స్? నా కూతురు బర్త్డే అనమాట ఈరోజు అయితే. Okay, happy birthday to you, happy birthday to you, happy birthday to you Muni Lasya, my lovely cute daughter అనమాట. ఇక ఫస్ట్ పాప, తర్వాత బాబు. నాకైతే తను ఇంటి దగ్గర అసలు మేము వద్దనుకున్నాము, ఇంకెందుకులే ఫస్ట్ సారి చేసినామంటే లేదు నేను చేసుకోవాలన్నది. మా అన్నకి చెప్తే ఇంక మా అన్న నువ్వు ఇక్కడికి వచ్చే నేను చేసి పెడతాను అన్నాడు అనమాట. ఇక ఎవరికి పెడతా ఫస్ట్ పీస్ అంటే మా అన్నకే అన్నది, ఎందుకంటే వాడే తెచ్చినాడు కాబట్టి కేకు. ఇంకా అమ్మకి పెట్టంటే మన నాకు పెట్టి అందరం తినేసి మొత్తం పూసుకున్నాం అనమాట కేకు క్రీమ్ అంతా. ఇంకా మా వాళ్ళని పరిచయం చేస్తా చూడండి. అందరినీ ఏం పిలవలేదు, మా చిన్నాన్న పెద్దమ్మల్ని పిలిచిన వాళ్ళు రాలేదు. మా అన్నోళ్ళు మా వదినోళ్ళు మేము అంతే అనమాట. బిర్యానీ రైతా ఇంకా ఉద్దిపప్పు వాళ్ళు చేసుకున్నాము. ఇంకా నేనైతే మస్తు ఆకలేస్తుంది, అందరికీ పెట్టేసినాము. ఇంకా నాకు ఆకలేస్తుంది, ప్లేట్లో వేసుకున్నా. కానీ నాకేంటో ఈరోజు అందరి దగ్గర తినాలనిపించింది అనమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ మా పెద్ద వదిన దగ్గర నుంచి స్టార్ట్ చేసిన. వదిన ఫస్ట్ లెగ్ పీస్ పెట్టు, నాకు చాలా ఇష్టం లెగ్ పీస్ బిర్యానీలో లెగ్ పీస్ అంటే. ఇంకా అలా తింటా అంటే మా పెద్దన్న వచ్చి ఆ పిల్ల ఈ సాకుతో నీ లెగ్ పీస్ తినేద్దామని వచ్చింది అన్నదనమాట. ఇంకా రెండో వదిన అనమాట, కొత్తగా పెళ్ళయింది కదా, కొత్త పెళ్లి కూతురు. అందరూ అయితే చాలా బాగా అంటే చాలా బాగా చూసుకున్నారు. మళ్ళీ ఇంకోసారి వచ్చిన మా అన్న చూసినావా అతను మళ్ళీ లెగ్ పీస్కి వచ్చింది అన్నాడు. ఇంకా మా వాళ్ళంతా హ్యాపీగా ఉంటారు. సరే అన్న నాకు కొంచెం పెట్టంటే నాకే చాలేదు మే, నీకెక్కడ పెట్టేది అన్నాడు. అన్న నేను ఇలాగే చెప్తా మళ్ళీ యూట్యూబ్లో అంటే నేను చెప్పుకోబో నాకేమి అన్నాడు అనమాట. చిన్నప్పుడు పెట్టినారో లేదో తెలియదు కానీ మా అన్న వాళ్ళు ఇప్పుడైతే అందరి దగ్గర తిన్నా హ్యాపీగా ఉందన్నమాట. కడుపు నిండిపోయింది అందరి దగ్గర తలా ముద్ద పెట్టుకొని. ఇంకా మా ఇంకో అన్న మీకు పెడతా అన్నాడు. ఒరే నాకు పెట్టరా, నేను తింటే వాళ్ళు తిన్నట్టు అని ఎట్లా పెడుతున్నారు చూడండి. చిన్న పిల్లని వేసి తిన తినను అంటే మారం చేసి దొరుకుతున్నట్టు. మా పిల్లలు నా పరువు తీస్తారు. డాడీ ఒక ముద్ద పెట్టు డాడీ అంటే నా కొడుకు అనమాట. పోమా నాకే చాలేదు మళ్ళీ నీకు పెట్టేదంట అన్నాడు. సరే పోరన్న. ఇంక మా పెద్దన్న పెట్టినాడు. ఇంకా మా చిన్నన్న అనమాట. అన్న ఒక పీస్ బిర్యానీ లెగ్ పీస్ పెట్టు లేకపోతే అన్నం పెట్టరా అంటే ఎర్రగడ్డ పెట్టినాడు మా అన్న అయితే. నేనే అడిగిన, బా ఎర్రగడ్డలు తింటే చలవన్నమాట, చాలా మంచిది. ఇంకా మా అక్క కొడుకు ఎంత పెద్దవు కదా నా కొడుకు అంటే చాలామంది నమ్మల, మొన్న ఒకరోజు చూపించిన. ఇంకా పిన్ని పట్టు పిన్ని నీకన్నా మించిందా అన్నదనమాట. ఇంకా మా వదిన వదిన ఒక ముద్ద పెట్టంటే పిన్ని నీకన్నా పట్టు పట్టు ఫుల్గా పట్టు, అందరి దగ్గర తలా ఒక ముద్ద పెట్టుకుని కానీ కడుపు నిండిపోయింది. మా పెద్దల్లుడు, మా పెద్దన్న కొడుకు అనమాట. అల్లుడు ఒక ముద్ద పెట్టరా అంటే అత్త నాకు సిగ్గు, సిగ్గు లేదా ఏం లేదు, కుమ్మతా బట్టి పెట్టరా ఒక ముద్దన్న. పెద్ద ఇంకా అడిగినానని చెప్పేసి పెద్ద ముద్ద ఎత్తుకున్నాను. నా చిన్న ముద్ద పెట్టి ఇప్పుడే అందరూ పెట్టి పెట్టి కడుపు నిండిపోయినది, నమలలేకపోతా అన్న. కొద్దిసేపు కూడా గ్యాప్ ఇవ్వకుండా ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు దొరుకుతా అన్నారనమాట. నోట్లో చిన్న బిడ్డకు దొరికినట్టు. నా కూతురుండా అమ్మ బర్త్డే నాకా నీకా అన్నది. నీకు కావాలంటే పోయి అందరి దగ్గర పెట్టించుకో, నాకు కావాలనిపించింది ఎందుకో అలా నేను తిన్నాను అనమాట. అందరూ ఒక దగ్గర కూర్చొని ఎంత హ్యాపీగా తింటామంటే మేము, అదొక రకమైన ఫుల్ హ్యాపీ అనమాట. డాడీ హాయ్ చెప్పు. ఇంక నాకు ఫుల్ అయిపోయింది నా ప్లేటు, ఇంకా అక్కడ మిగిలిపోయింది అనమాట. ఇంకా ఇలా అయితే ఎంత హ్యాపీగా ఉంటుంది కదా అందరం ఒక దగ్గర కూర్చొని హ్యాపీగా తింటే. మా పెద్దన్న, చిన్నన్న, ఇంకో అన్న, ఇంకో అన్న, చెప్పినాను కదా నలుగురు అన్నోళ్ళని ఫుల్ హ్యాపీగా చూసుకుంటారు మమ్మల్ని అయితే. ఆడబిడ్డని చాలా హ్యాపీగా చూసుకుంటారు. చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా మన వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి కమెంట్ చేయండి, మీరు ఏమనుకుంటున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి.